హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి. ఇప్పుడు ఎంతో టేస్టీ అయిన బీరకాయ పచ్చడి చేసుకుందామండి. బీరకాయ కర్రీ కాకుండా పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని బీరకాయ తొక్కుతో చేసుకుంటారండి. బీరకాయలతో కూడా చేసుకోవచ్చు. బీరకాయ తొక్కుతో ఇంకా మంచిదండి, ఫైబర్ ఉంటుంది కాబట్టి బీరకాయలతో కూడా ఇలా చేసుకొని వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. దానికోసం మనం ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు, కొన్ని ధనియాలు వేసుకుంటున్నానండి. నేను ఇలానే అందాజు వేస్తానండి, స్పూన్స్తో వేయను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు మనం ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకుందామండి. మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి ఎప్పుడైనా కట్ చేసి వేసుకుంటే పేలవండి, ఇలా వేస్తే అప్పుడప్పుడు పేలే ఛాన్స్ ఉంటాయి. ఒక చిన్న కొన్ని ఆనియన్స్ వేసుకున్నాను. చూసారా వెళ్తున్నాయి. కొన్ని ఆనియన్స్ వేస్తున్నానండి. ఇవి ఫ్రై అయ్యాక ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఇవన్నీ బాగా ఫ్రై అవనివ్వాలండి. సింపుల్గా అయిపోయే బీరకాయ పచ్చడి అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకుందామండి. ఇలా బీరకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకుందాం. అందులోనే కొంచెం పసుపు వేస్తున్నానండి. దీంట్లో ఒక మీడియం సైజ్ టమాటా వేస్తున్నానండి. కొంచెం చింతపండు. ఇవన్నీ బాగా కలిపి మూత పెట్టి కొంచెంసేపు మగ్గనిద్దాం. మనం ముందు వేయించి పెట్టుకున్నవన్నీ మిక్సీ జార్లో తీసుకొని పచ్చడి సరిపడా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మనం బీరకాయ ముక్కల్ని మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఇవి బాగా మగ్గాక తీసి చల్లారనివ్వాలండి. చల్లారాక మనం మిక్సీ జార్లో వేసుకుందాం. వేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. ఇవన్నిటిని గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బీరకాయ పచ్చడి రెడీ అండి. కొంతమంది పోపు వేస్తారండి, నేను పోపు వేయట్లేదు. పోపు వేయకపోయినా టేస్ట్ చాలా బాగుంటుందండి పచ్చడి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బీరకాయ పచ్చడి రెడీ. నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఛానల్.